కేంద్ర ప్రభుత్వం త్వరలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్ విషయంలో పారిశ్రామికవేత్తలు ఏమనుకుంటున్నారు, అలాగే రాష్ట్రాభివృద్ధికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది కూడా మనతో ప్రముఖ పారిశ్రామికవేత్త అలాగే మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ ఉన్నారు. సార్, ప్రత్యేకంగా 2 రోజుల్లో ప్రవేశపెట్టబోయే బడ్జెట్ విషయంలో ఎటువంటి నిధులు వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఏ విధంగా ఉంటే బాగుంటుంది?
రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈవేళ ఎప్పుడూ ఉన్న ఇండస్ట్రీస్ లాంటి వైపుకి వెళ్ళకుండా కొత్త ఏరియాని పట్టుకోవాలని నేను చెప్తున్నాను. కొత్త ఏరియా అంటే చూడండి, పివి నరసింహారావు గారు వచ్చినప్పుడు IT పట్టుకున్నాడు. ఇవాళ IT దేశవ్యాప్తంగా కొన్ని లక్షల కోట్ల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. మన వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళిపోయారు, ఆర్థిక పరిపుష్టి పెరిగింది, సంపద పెరిగింది. ఇవాళ అంత ఖాళీ టూరిజంలో ఉంది, అంత గల్ఫ్ ఉంది అక్కడ. దాని సైడ్ ఎవ్వరు చూస్తలేదు, అదేంటో నాకు అర్థం కాదు. ఆ టూరిజాన్ని కనుక కరెక్ట్గా పట్టుకుని ఐటీలో ఇంకా మీరు పెట్టుబడి పెట్టారేమో, టూరిజంలో మీరు పెట్టుబడి కూడా పెట్టక్కల. నీకు ఈ ఎకరం ఇస్తున్నావు, నువ్వు ఇక్కడ 5 స్టార్ హోటల్ కట్టుకోలేకపోతే ఇంకోటి కట్టుకుంటే వచ్చి నువ్వు వాళ్ళే కట్టుకుంటారు. ఇవాళ అనేక దేశాలు టూరిజం మీద బతికేస్తున్నాయి. వాళ్ళ ఇన్కమ్లో 2% 3% టూరిజం మీదే వస్తూ ఉంది. మన దేశంలో ఏముందండి? మన దేశంలో టూరిజం డెవలప్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఆ దిశగా గవర్నమెంట్ ప్రయత్నం చేసి ఆ దిశగా గవర్నమెంట్ పాలసీ తీసుకొస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ దిశగా గవర్నమెంట్ ప్రయత్నం చేయాలంటే ఇప్పుడు ఇలాంటి బడ్జెట్లోనే టూరిజానికి సరైన ఒక పాలసీని క్రియేట్ చేస్తే పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. మీకు ఒక విషయం చెప్పాలండి, 1 కోటి రూపాయలు పెట్టుబడి పెడితే ఒక హోటల్ ఇండస్ట్రీలో 13 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఏదో ఒక తంబు రూల్ ఉందండి. ఆ రకంగా లెక్కేసుకుంటే టూరిజంలో ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి, IT కంటే ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి. కానీ ఆ దిశగా మనం ప్రయత్నం చేయమే. ఎంతసేపటికి ఉన్న ఇండస్ట్రీలో సిమెంట్ ఫ్యాక్టరీ కావాలి, స్టీల్ ఫ్యాక్టరీ కావాలి, ఈ సోదే తప్ప ఇంకోటి కనపడతల. కొత్త ఏరియాకి వెళ్ళాలి, అది టూరిజం. ఆ ఏరియాకి వెళ్ళవలసిందిగా నేను కోరుతున్నాను. IT అంటారా చెప్పు, మీకు తెలియదే ఉంది, 10 లక్షల రూపాయలు ట్యాక్స్ లేదని ఏదేదో చెప్తున్నారు. వస్తే మంచిదే, సంతోషం. కానీ ఐటీలో టోటల్గా పాలసీ కూడా మార్చాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కూడా చూడవలసిందిగా కోరుతున్నాను. అదే
అంటే ఎటువంటి సూచనలు చేస్తారు ఐటీకి సంబంధించి కానీ ఏది కానీ ఏ విధంగా?
ఇదివరకు రామోజీరావు గారి టైంలో ఒక పెద్ద కార్యక్రమం చేశారు బాబు. అది రామోజీ స్టూడియోలో పెట్టారు, సెమినార్స్ నిర్వహించారు, పెద్ద పెద్ద ఆర్థిక శాస్త్రవేత్తలను పిలిచారు. అసలు ఇన్కమ్ ట్యాక్సే తీసేయాలి. ఆ యొక్క పాలసీ ఏంటంటే అసలు ఇన్కమ్ ట్యాక్స్ లేదు, ఇన్కమ్ ట్యాక్స్ అనే యాక్టే తీసేసేసి ప్రతి పర్చేజ్ మీద 1% ఎంతో చెప్పారండి. నాకు గుర్తులేదండి. మోడీ గారు ప్రభుత్వం మొట్టమొదటిసారి ప్రభుత్వం వచ్చినప్పుడు అనమాట అండి ఇది. మోడీ గారు మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఆయనకి పంపించారు, మోడీ గారి దగ్గరికి ఈయన తీసుకెళ్లారు ఈ పాలసీని కూడా. బాగుంది అనుకున్నారు, కానీ ఎందుకు అది ఇంప్లిమెంట్ చేయలేదు. దానికి నేను వింటాం ఏంటంటే ఏదో ఐఏఎస్ ఆఫీసులు అడ్డుపడ్డారని ఏదో అంటారు, మరి తెలియదు. కానీ అది కనుక మనం కనుక చేసి ఉంటేనండి ఖచ్చితంగాను అప్పట్లో 8 లక్షల కోట్లు ఎంతో వచ్చేదని ఇన్కమ్ ట్యాక్స్. అది కనుక ఆ పాలసీ అంటే 1% కనుక వేస్తే 30 లక్షల కోట్లు వస్తుంది అప్పుడే నిర్ధారించారు.
ఒక ట్యాక్స్, ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ లేదు, ఏ బిల్ అయినా 1% అంతే అని వేసేస్తే 30 లక్షలు 40 లక్షల కోట్లు వస్తుంది. అటు సైడ్ ఎందుకు చేయడం అర్థం కాదు. ఎంతసేపటిగా పాత చింతకాయ పచ్చళ్ళగా ఆయన ఇన్కమ్ ట్యాక్స్ అయితే దాన్నే పట్టుకుని ఎలాడుతుంటే పద్ధతి కాదు. మారుతున్న ప్రపంచంలో మనం కూడా మారాల్సిన అవసరం ఉంది.
అంటే ఇతర దేశాలకు సంబంధించి మనకు కానీ టూరిజంలో మార్పులు ఏ విధంగా ఉండాలి, ఎట్లా?
అదే చెప్తాం కదా, టూరిజంలో మార్పులు అద్భుతంగా ఉండాలంటే టూరిజంలో మీరు గవర్నమెంట్, మీ పెద్దలందరికీ, గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాను బాబు, మీరేం పెట్టుబడి పెట్టక్కల్లా. మనకున్న గవర్నమెంట్ స్థలాలు, సపోజ్ ఉదాహరణ మీకు చెప్తున్నాను, విశాఖపట్నం నుంచి భీమిలి రోడ్డు ఉంది, ఎంత బాగుంటుందండి. ఓ పక్క సముద్రం, ఓ పక్క కొండ, ఓ పక్క రోడ్డు. ఆ ఏరియాలో నేను స్పెయిన్ దాన్ని ఏమంటే కేన్స్ ఐలాండ్స్ వెళ్ళాను. కేన్స్ ఐలాండ్స్, ఆ కేన్స్ ఐలాండ్స్లో సముద్రము, రోడ్డు, హోటల్స్, మొత్తం ఒక 2 కిలోమీటర్ హోటల్స్ అన్నీ ఉంటాయి. అంత సముద్రం కనపడుతుంటుంది. అక్కడంతానేమో కేన్స్లో బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. ఆ రంగం మనం కూడా చేసుకోవచ్చు కదా, ఇక్కడ అవకాశం ఉంది కదా. ఆ రంగం చేరే క్యాసినోస్ పెట్టరు. క్యాసినో అంటే అది మహా పాపంలో చూస్తారు. సిగరెట్లు అమ్ముకోవట్లా, సిగరెట్ల మీద చచ్చిపోతాను పురిబొమ్మ వేస్తున్నారు. ఎవడన్నా తాగేవాడు తాగుతున్నాడు, తాగినోడు తాగుతున్నాడు కదా. ఆ రకంగా క్యాసినోస్ పెట్టండి. క్యాసినోస్ పెడితే ఇన్కమ్ వస్తుంది. ఇతర దేశాల నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ క్యాసినో ఆడతారు. ఇవాళ మన దేశం వాళ్ళు వెళ్ళి ఇతర దేశాలు క్యాసినో ఆడుతున్నారు. ఆడేవాళ్ళని మానిపించవచ్చు, ఇక్కడ ఆడుకోవచ్చు, అక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తే ఫారెన్ ఎక్స్చేంజ్ వస్తుంది. కాబట్టి tourism is a big area. వేరు అంతే. లంబసింగి ఉంది, ఆ లంబసింగిలో బ్రహ్మాండం వేసి పడుతుందని చెప్పి డబ్బున్న వాళ్ళందరూ కార్లు వేసుకుని వెళ్ళి చూసుకుని వచ్చేస్తున్నారు. టీ తాగుతుంటే టీ కొట్టు కూడా ఉండదు అక్కడ. ఏంటి ప్రయోజనం చెప్పండి? అక్కడ ఒక టీ రిసార్ట్స్ కడతాం, ఒక మంచి స్విమ్మింగ్ పూల్స్ కడతాం, వాటర్ ఫాల్స్ పెడతాం. అలాంటివి చేస్తే అక్కడికి వెళ్తారు కదా, డబ్బులు ఖర్చు పెడతారు కదండి. అదండి. ఇక సరే మన కొల్లేరు ఉంది, మన కొల్లేరు సరే ఇక్కడ బ్రహ్మాండ పక్షులు ఉన్నాయి, రంగురంగు పక్షులు వస్తాయి, సంవత్సరానికి ఒకసారి వస్తాయని పేపర్లో చూడడం తప్ప చూస్తానే మాకు అవకాశం ఏమైనా ఉందా? అక్కడికి వెళ్ళి ఎక్కడ నుంచోవాలి? నుంచోవడానికి ప్లేస్ ఉండదు, కూర్చోవడానికి ప్లేస్ ఉండదు, సరే అంటే వసతి సౌకర్యం లేదు. అక్కడ కూడా బ్రహ్మాండంగా చేయగలిగితే ఎంత టూరిజం వస్తుందండి. టూరిజంలో చాలా డబ్బు ఉంది బాబు. మన దేశంలో వల్ల కరోనా వెళ్ళిపోయిన తర్వాత, కరోనా పోయిన తర్వాత ఖర్చు పెడతానికి సిద్ధమయ్యారు జనాలు. విమానాలు నిండిపోతున్నాయి, విమానాల్లో ప్రయాణికులు పెరిగిపోయారు, ఖర్చులు బాగా ఖర్చు పెడుతున్నారు. ఇదే టైం టూరిజానికి, అది నేను చెప్పింది.
ఇది మొత్తానికి ఆ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే బడ్జెట్కి సంబంధించి కూడా టూరిజం మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయగలిగితే అటు దేశం కానీ ఇటు రాష్ట్రం కానీ అభివృద్ధి చెందుతుంది కూడా ప్రముఖ ఎమ్మెల్యే, పారిశ్రామికవేత్త ఎమ్మెల్యే అంబికా కృష్ణ, మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ సూచిస్తున్న పరిస్థితి. ప్రసాద్ శ్రీనివాస్, 10TV Eluru నుంచి.